తప్పులు ఎవరు చేయాలని చెయ్యరు, తెలియకుండా జరుగుతుంటాయి. జరిగిన విషయాన్ని గుర్తు చేస్తే మార్చుకునే అవకాశం ఉంటుంది. నేను కూడా తప్పులు చెయ్యను అని కాదు, మిస్టేక్స్ జరుగుతుంటాయి. ఆ మిస్టేక్స్ని ఎవరైనా నాకు చెప్పినట్టయితే నేను దాన్ని మార్చుకునే అవకాశం నా దగ్గర ఉంటుంది. కానీ ఆ మిస్టేక్ చేస్తున్న సంగతి నాకు తెలియలేదనుకోండి, మార్చుకోవచ్చా? నేను మార్చుకోలేం కదా. మనమంతా ఇక్కడికి ఎడ్యుకేషన్ అంటే బిజినెస్లో ఎలా సక్సెస్ కావాలి, ఏం చేస్తే సక్సెస్ అవుతాం, ఏం చెయ్యకుంటే సక్సెస్ అవుతాం. చెయ్యకూడని పనులు చేస్తే ఫెయిల్ అవుతాం, చేసే పనులు చెయ్యకుంటే ఫెయిల్ అవుతాం. చేసే పనులు చేస్తూ చెయ్యకూడని పనులను వదిలిపెడితే మనం ఎలా సక్సెస్ అవుతాం అనేది నాకు తెలిసిన వేలో మాట్లాడుకుందాం. రైట్, నా పేరు జిల్లా రవీందర్, డియుసిడి, మాది మంచిర్యాల నుండి. ఈ బిజినెస్ చేయకముందు నేను ఒక మెడికల్ ఏజెన్సీస్లో గుమాస్తాగా పనిచేశాను. డెబ్బై రూపాయల సాలరీకి ఎనభై ఏడులో, ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో అలా వర్క్ చేస్తూ ఏడు సంవత్సరాలు ఒక మెడికల్ ఏజెన్సీస్లో వర్కర్గా పనిచేసి వాళ్ళ దాంట్లో పార్ట్నర్షిప్లో మెడికల్ ఏజెన్సీస్ రన్ చేశాము ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేసి. ఈ వెస్టీజ్ బిజినెస్ని టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక వ్యక్తి ఫోర్స్ వలన, ఫోర్స్ అంటే మామూలు ఫోర్స్ కాదు ఈ బిజినెస్కు రావడానికి, ఒక ఫోర్ మంత్స్ పట్టింది నేను ఇందులో ఐడి తీసుకోవడానికి. అంటే దీని గురించి తెలియక అలా వచ్చి స్టార్ట్ చేసి ఆ ఇలాగే బూట్ క్యాంప్కు విజయవాడకు వచ్చాను టూ థౌజండ్ సెవెంటీన్ ఎండింగ్లో. వచ్చి ఆ మూల కూర్చుండి విన్నాను, ఎందుకంటే అప్పుడు నేను ఎయిట్ పర్సెంట్ అనుకుంటా. వచ్చినప్పుడు చూసి అనుకున్నాను, డిసిజన్ తీసుకున్నాను ఏంటంటే ఇక్కడికి వచ్చి లీడర్లు చాలా మంది చాలా ట్రైనింగ్స్ ఇస్తుర్రు, ఇన్కమ్స్ చెప్తుండ్రు. చెప్పినప్పుడు మైండ్లో ఒకటి అనుకున్నాను, నేను కూడా ఎప్పుడైనా ఒక్కసారన్నా ఆ స్టేజ్ ఎక్కుతే బాగుండు అని ఆలోచన వచ్చింది. వచ్చిందే విధంగా వర్క్ చేస్తూ చేస్తూ వెళ్ళడం, వన్ ల్యాక్ ఇన్కమ్ క్రాస్ కాగానే స్టేజ్ మీదకి పిలవడం, అలా రావడం జరిగింది. ఈ రోజు మీ ముందు మాట్లాడే అవకాశం కూడా దొరికినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Okay, thank you sir. Okay, right. Seven mistakes. మనం బిజినెస్లోకి వచ్చిన తర్వాత వెస్టీజ్లో ఏ బిజినెస్లో అయినా కొన్ని సెవెన్ మిస్టేక్ వీటిని అవాయిడ్ చేద్దాం. సెవెన్ మిస్టేక్స్ని అవాయిడ్ చేయడం వల్ల ఏం జరుగుద్ది అంటే మన లైఫ్లో ఒక మంచి ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ స్టార్ట్ చేసే ముందు ఆ పేరు ఎవరికన్నా ఉంటే వాళ్ళని ఉద్దేశించింది కాదు, నేను తీసుకున్న నేము, దాని గురించి కూడా ఎవరు ఫీల్ కావద్దు. ఒక జాన్ అనే పర్సన్ ఇంట్లో చాలా పేదరికంలో బాధపడుతుండ్రు.
డబ్బు గురించి రకరకాల పనులు చేస్తుండు, రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుండు ప్రయత్నాలు చేస్తుండు కానీ ఇన్కమ్ సంపాదించుదామంటే అతనికి మార్గాలు దొరకట్లేదు. దొరకకపోయిన తర్వాత ఏం చేసిండంటే ఒకటి ఆలోచించిండు, ఎస్ నేను ఇక్కడ ఫ్యామిలీ తోటి కలిసి ఉంటే, నేను ఇక్కడ ఉంటే నేను డబ్బు సంపాదించాలి, నేను కార్లు కొనాలి, ఇల్లు కట్టుకోవాలి, పిల్లలకు మంచి లైఫ్ ఇవ్వాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇవన్నీ చెయ్యాలి అనే ఆలోచన నాకుంది. కానీ నేను చేస్తున్న పని ద్వారా అది ఇక్కడ తీరే అవకాశం లేదు. నేను విదేశాలలోకి వెళ్ళిపోతా, వెళ్ళి ఒక ఐదు సంవత్సరాలు నేను కష్టపడి పని చేయాలి, పని చేసి డబ్బు సంపాదించుకొని వచ్చి నా ఫ్యామిలీని మంచి ఉన్నత స్థితిలో కూర్చుంట పెడదామనే ఆలోచనతోటి ప్రయాణం స్టార్ట్ చేద్దామని విదేశాలకు దుబాయ్ వెళ్ళాలనుకున్నాడు. పాస్పోర్ట్ అప్లై చేసిండు, పాస్పోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత వీసా ప్రాసెసింగ్ కన్సల్టెన్సీ వాళ్ళని కాంటాక్ట్ అయిండు, వీసా పర్మిషన్ వచ్చేసింది. ఆ అందరు ఏడుస్తుర్రు, ఏడ్చినా కానీ సర్ది చెప్తుండే ఏంటంటే మనం ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలంటే కొద్ది రోజులు నేను సాక్రిఫై చేయాలి, నా టైంని నేను అక్కడ స్పెండ్ చేస్తే మంచి డబ్బు సంపాదించుకొని నేను ఇంటికి రావచ్చు అనే ఆలోచనతోటి ఆ ప్రయాణం స్టార్ట్ చేసిండు. ఎయిర్పోర్ట్కి వెళ్ళిండు, ఎయిర్పోర్ట్కి వెళ్ళిండు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి కార్ దిగిండు. దిగి అతని సామానాన్ని పట్టుకున్నాడు, లోపలికి ఎంట్రీ అయిండు. ఎంట్రీ గేట్ కాడ చెక్ చేసిర్రు, లోపలికి వెళ్ళిండు, ప్రాసెస్ చేసుకున్నాడు, లగేజ్ ఇచ్చేసిండు, లగేజ్ లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత టోటల్ ఇతని చెకప్ అన్ని అయిపోయినాయి, ఇమిగ్రేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అతనికి ఏంటంటే ఒక వన్ అవర్ టైం ఉంది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే జాన్ అనే పర్సన్ టైం పాస్ ఏం చేస్తుంటారు, షాప్స్ అందులో అవి హోటల్స్ రకరకాలుగా ఉంటాయి కనుక ఇలా తిరుగుతుండు, చూస్తుండు, అటు వెళ్ళిండు ఇటు వెళ్ళిండు, టైం గడవట్లేదు. ఫ్లైట్కి ఇంకో వన్ అవర్ టైం ఉంది. టైం ఉన్న తర్వాత ఏం చేసిండంటే చూసే వరకు అక్కడ ఒక వేయింగ్ మిషన్ కనబడ్డది. రైట్, వేయింగ్ మిషన్ దగ్గరికి వచ్చిండు, వచ్చి ఇట్లా నిలబడ్డాడు. నిలబడి చూసిండు, అక్కడ చదివిండు. దాని మీద ఏముందంటే బరువుతో పాటు జాతకం కూడా వస్తది. ఏం చేసి నిలబడ్డాడు, చక్రం తిరుగుతుంది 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 తిరిగింది తిరిగింది తిరిగింది, ఆగింది. ఆగిన తర్వాత కైన్ తీసింది, అందులో వేసిండు, వస్తది. ఒక కార్డు వచ్చింది. కార్డు వచ్చినాక ఇట్లా చూసిండు, వెయిట్ ఫిఫ్టీ కేజెస్ అని ఉంది. రైట్, జాన్ కన్ఫర్మ్ అయిపోయింది, నేను యాభై కేజీలు బరువు ఉన్నా. రైట్, తిప్పి చూసిండు. తిప్పి చూసే వరకు ఏముందంటే మీ పేరు జాన్, ఎయిర్పోర్ట్ కి కారులో వచ్చావు, అతను ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నావు అని దాని మీద వచ్చింది. షాక్ తిన్నాడు జాన్, ఏంటి ఇది, నా వెయిట్ చూపిస్తుంది మిషన్ కరెక్టే, తప్పేం కాదు, కానీ నా పేరు జాన్ అని మిషన్కేం తెలుసు, నన్ను ఎవడో ఫాలో అవుతుండు, నన్ను ఎవరో పర్సన్ ఫాలో అవుతుండు, ఈ పర్సన్ ఇవాళ నేను పట్టుకునేదాకా విడిచిపెట్టేది లేదు అన్న అనుకుని ఏం చేసిండు, ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం పాస్ అటు ఇటు తిరిగిండు, ఎయిర్పోర్ట్ లో ఇటు తిరుగుతుండు అటు తిరుగుతుండు. ఏంటి అసలు ఈ మిషన్ కు నా పేరు ఎందుకు తెలుస్తుంది? లేదు లేదు లేదు, ఎవరో ఒక పర్సన్ నన్ను ఫాలో అవుతుండు, ఇది కంపల్సరీ గ్యారంటీ అని అనుకున్నాడు. వాష్రూమ్ పోయిండు. వాష్రూమ్ కు ఏం చేసిందంటే షూస్ తీసేసిండు, స్లిప్పర్లు వేసిండు, షర్ట్ తీసేసిండు, టీ షర్ట్ వేసుకున్నాడు, వేసుకొని వచ్చేసిండు. మళ్ళీ అంత చుట్టూ చూస్తుండు, నన్ను ఎవరు చూస్తుర్రు, ఎవరన్నా గమనిస్తుర్రా అని చూసిండు చూసిండు. వేయింగ్ మిషన్ కాడికి వచ్చిండు. ఒకసారి ఇట్లా బ్యాక్ సైడ్ తిరిగి చూసిండు, ఈడేమన్నా ఉందా అని. ఏం లేదు, ఎవరు లేరు. మళ్ళీ అటు ఇటు చూసిండు, చూసి వేయింగ్ మిషన్ మీద నిలబడ్డాడు. చక్రం గుండ్రగా తిరుగుతుంది, ఆగింది. ఆగిన తర్వాత ఒక కాయిన్ తీసిండు, అందులో వేసిండు. వేసిన తర్వాత ఒక స్లిప్ వచ్చింది. స్లిప్ మళ్ళీ తీసుకున్నాడు బయటకు. తీసుకొని చూస్తే నీ బరువు యాభై కేజీలు వచ్చింది. ఓకే, బ్యాక్ సైడ్ తింపి చూసారుకు, నీ పేరు జాన్, నువ్వు దుబాయ్కి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్ లో వచ్చావు, లోపటికి వచ్చావు, నీ ప్రాసెస్ అంతా అయిపోయింది, ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నావు అని అక్కడ వచ్చింది. మళ్ళీ షాక్ తిన్నాడు. రెండోసారి కూడా ఈ మిషన్ నా పేరే తీసింది, ఎక్కడి నుండి తెలిసింది ఈ మిషన్కు నా పేరు? వచ్చిండు, మళ్ళీ వాష్రూమ్కి అయిండు, పాయింట్ తీసేసిండు, షార్ట్ వేసిండు, టీ షర్ట్ తీసేసిండు, బనీన్ మీద బయటకు వచ్చిండు. రకరకాలుగా ఒక కాలుకు షూ వేసిండు, ఒక కాలుకు చెప్పు వేసుకున్నాడు. రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుండు. చేసి ఆ వాష్రూమ్ నుండి ఒక్కసారి ఇట్లా బయటకు దొంగి చూసిండు, ఎవ్వరు చూస్తుర్రు నన్ను అని. చుట్టూ తిరిగిండు, టైం పాస్ చేసిండు, ఎంత అర్థమైతలేదు. అయినా మళ్ళీ మిషన్ అసలు దీని సంగతి నేను తెలుసుకోవాలి అని చెప్పి మళ్ళీ వేయింగ్ మిషన్ కాడికి వచ్చిండు, నిలబడ్డాడు. మళ్ళీ సైడు బ్యాక్ ఫ్రంట్ అంతటా చెక్ ఎత్తుండు, ఇతను ఎవరు పట్టించుకుంటలేరు. వేయింగ్ మిషన్ మీద నిలబడ్డాడు. రౌండ్గా తిరుగుతుంది చక్రం, ఆగింది. ఆగిన తర్వాత ఒక కాయిన్ తీసిండు, అందులో వేసిండు. వేసిన తర్వాత మళ్ళీ ఒక స్లిప్ వచ్చింది బయటకు. స్లిప్ వచ్చింది, చూసిండు, ఫిఫ్టీ కేజెస్ వెయిట్ సేమ్ ఉంది. రైట్, బరువు కరెక్టే. కార్డు తింపిండు. తింపి చూసే వరకు మిస్టర్ జాన్, వావ్, మళ్ళీ షాక్, మళ్ళీ నా పేరే సేమ్ వచ్చింది, ఏం జరుగుతుంది ఇక్కడ అనుకున్నాడు. నువ్వు దుబాయ్ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వచ్చావు, నీ ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. కాకపోతే చిన్నగా ఏం జరిగిందంటే, నువ్వు ఏదైతే ఎక్కాలనుకున్న ఫ్లైట్ ఉందో ఆల్రెడీ వెళ్ళిపోయిందిరా బాబు అని ఉంది దాని మీద.
ఫ్లైట్ వెళ్ళిపోయింది. దీంట్లో ఉన్నది ఏంటంటే కథలో జాన్ వచ్చిన పర్పస్ దేనికి? డబ్బు సంపాదించడానికి, విదేశాలకు వెళ్ళడానికి, పిల్లల జీవితాలు మార్చడానికి, ఫ్యామిలీ మంచిగా చూసుకోవడానికి, ఒక ఇల్లు కట్టుకోవడానికి, మంచి కారు కొనుక్కుందామనే డ్రీమ్స్ తోటి, రకరకాల కోరికలతోటి, రకరకాల ఆలోచనలతోటి నా జీవితాన్ని ఒక ఐదు సంవత్సరాలలో నేను అద్భుతంగా తీర్చిదిద్దుకుంటా అని అనే ఆలోచనతోటి ఎయిర్పోర్ట్కి వచ్చి చేసిన పనేంటి? చేసిన పనేంటి? నన్ను వీళ్ళు చూస్తుర్రా, వాళ్ళు చూస్తుండ్రా, ఎదుటోళ్ళు చూస్తుర్రా. బిజినెస్లోకి వచ్చినాక కూడా చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఈ పక్కోళ్ళు ఏం చేస్తుర్రు, ఎదురుంగోళ్ళు ఏం చేస్తుర్రు, కిందోళ్ళు ఏం చేస్తుర్రు, మా అప్లైన్ సైడ్ లెగ్ వాళ్ళు ఏం చేస్తుర్రు, మా అప్లైన్ మీద మీదోళ్ళు ఏం చేస్తుర్రు. ఎవరేం చేస్తే మనకెందుకు? మనం వచ్చిన పర్పస్ ఏంటిది? వెస్టీజ్ లో డబ్బులు సంపాదించడానికి వచ్చినాం. ఆ పని విడిచిపెట్టి రకరకాల పనులు అంటే చూడండి, జాన్ వచ్చిన పర్పస్ డబ్బులు సంపాదించడానికి, కానీ చేసిన పని ఏంటిది? నన్నెవరు గమనిస్తుర్రు, నన్నెవరు చూస్తుర్రు అని టైం వేస్ట్ చేసుకోవడం వల్ల అతని లైఫ్ సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా? మనం కూడా ఈ బిజినెస్లకు డబ్బులు సంపాదిద్దామని వచ్చి పక్క వాళ్ళు ఏం చేస్తుర్రు, ఎదురుంగ వాళ్ళు ఏం చేస్తుర్రు, వీళ్ళ పిన్ ఏంది, వాళ్ళ లెవెల్ ఏంది, వీళ్ళ ఇన్కమ్ ఏంది, వాళ్ళ ఇన్కమ్ ఏంది అని ఆలోచించుకుంటుంటే బిజినెస్ లో సక్సెస్ అవుతామా, ఫెయిల్ అవుతామా? వెస్టీజ్ లోకి ఎందుకు వచ్చినాం, మన పర్పస్ ఏంది, మన డ్రీమ్స్ ఏంది, మనం దేనికోసం వచ్చినాం అనే దాన్ని బంద్ చేసి వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల లైఫ్ అనేది స్పాయిల్డ్ అయిద్దనే ఉద్దేశంతో ఈ స్టోరీ చెప్పడం జరిగింది.